Hi, hello, welcome to my channel. అందరికీ చైత్ర నవరాత్రి శుభాకాంక్షలు. మీలో ఎంతమందికి చైత్ర నవరాత్రులు ఉంటాయి? మాకైతే దేవీ నవరాత్రులే. మార్నింగే పూజ అయ్యేసరికి 7 o'clock అయ్యింది. నేను 7 గంటలకి టిఫిన్ సెక్షన్ స్టార్ట్ చేస్తే 9 అయ్యింది నా టిఫిన్ వంట అయ్యేసరికి. మేమంటే ఉపవాసాలే, కానీ మగవాళ్ళు అండ్ మా ఇంటికి మా ఆడపడుచుల పండగ ఉగాది పండగకి కూడా వచ్చారు. వీళ్ళందరికీ టిఫిన్స్ చేసేసరికి 9 అయ్యింది. ఈరోజు మా టిఫిన్ ఏంటనుకుంటున్నారు? పాలక్ చపాతీ. పాలక్ చపాతీలో పాలక వేసి నేను ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది, పాలక వేసి పిండి కలిపిన మిస్సింగ్. అందుకే మీకు ఓన్లీ చపాతీ చేయడమే చూపిస్తున్నాను. మంచిగా చపాతీలు రౌండ్ రౌండ్గా ఒత్తుకొని దాని మీద మంచిగా ఆయిల్ రాసి చపాతీలు చేస్తాను. దీనికి కాంబినేషన్గా ధనియా చట్నీ కూడా చేశాను. వీళ్ళందరికీ టిఫిన్లు చేసేసరికి నాకు 9 అయ్యింది. ఇంట్లో పిల్లలు ఉంటే సందడి సందడి. వాళ్ళతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చక్కగా ఈ పాలకూర చపాతీలు చేసేసాను. వాళ్ళందరూ టీ టిఫిన్స్ అయ్యాయి. ఇప్పుడు నా కోసం నేను గ్రీన్ టీ చేసుకుంటున్నాను. ఉపవాసం ఒక టీ తప్ప నేనేమీ తాగను. నేను మామూలుగా మిల్క్ టీ తాగను అసలు. నాకంటూ గ్రీన్ టీ చేసుకున్నాను. ఒక కప్పు గ్రీన్ టీ తాగేసరికి నాకు ఓపిక వచ్చింది మిగతా వంట పనులు చేసుకోవడానికి. ఇది మా గోళంలో మొలిచిన పుదీనా చెట్టు. రోజు దానికి ఒక 2 కొమ్మల ఆకులు తెంచి నేను నీళ్ళల్లో వేసుకొని తాగుతాను. ఇది నా డైలీ రొటీన్లో భాగమే. ఇంకేముంది, చూస్తూ చూస్తూనే టైం 10 o'clock అయిపోయింది. ఇంకా వంట పని స్టార్ట్ చేశాను. ఈరోజు కర్రీ ఏం చేశాను అనుకుంటున్నారు? బుల్లికాడ బంగాళదుంప కూర చేస్తాను. ఈ కూర మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఈరోజు రంజాన్ హాలిడే వల్ల ఇంట్లో అందరూ ఉన్నారు. అందరూ ఉండడం వల్ల ఇల్లంతా కలకలా సందడిగా ఉంది. ఇంకా చెప్పాలంటే మా ఆడపడుచు పిల్లలు అందరూ చిన్నపిల్లలు కావడంతో చాలా అల్లరి చేశారు. అత్తయ్య అత్తయ్య అంటే నా వెనకాల తిరిగారు. వాళ్ళతో ఆడుకుంటూ నాకు టైంపాస్ అయ్యింది ఈరోజు. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నా కూర సంగతే మర్చిపోయాను. ఉల్లిపాయలు మగ్గిన వెంటనే బంగాళదుంపలేసి చకచక చకచక టమాటాలు కట్ చేశాను. ఒక పండిన క్యాప్సికమ్ ఉంటే అది కూడా కలిపి వేశాను కదా. మనలో ఆడవాళ్ళు ఎంతమంది ఇలా మిక్స్ చేస్తూ ఉంటారు. మిగిలిపోయిన ఒక క్యాప్సికాన్ని ఈ ఉల్లిపాయ కూరలో కూడా కలిపేసి వండేసాను. ఇలా మీలో ఎంతమంది నాలాగే వండుతున్న కూరలో మిగిలిన కాయగూరలు వేసి వండేస్తారు? ఇప్పుడు టమాటీలు కూడా వేసుకొని చక్కగా మగ్గించుకున్నాను. ఒక బంగాళదుంపని నొక్కి చెక్ చేశాను, బంగాళదుంప మగ్గిందో లేదని. మగ్గిన తర్వాత ఈ కట్ చేసిన ఉల్లిపాయ కాడలు వేసి ఒకసారి అటు ఇటు చకచకా కలిపేసి మూత పెట్టేశాను.
మధ్యలో అటు ఇటు కూర కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు అటు నుంచి కిటికీ నుంచి మా వారు శ్రీవారు నన్ను చాకు అడిగారు. ఈరోజు హాలిడేగా ఇంట్లో ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా కిటికీలకు దోమలు రాకుండా నెట్ కడుతూ ఉన్నారు. ఇంకా నా కూర కూడా దగ్గరగా మగ్గింది. ఇంక ఇందులో స్పైసెస్, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అన్నీ వేసి చక్కగా కలిపి మళ్ళీ కాసేపు మగ్గించుకుందామని మూత పెట్టేస్తాను. ఈలోపు బయట నుంచి నాకు ఒక వాయిస్, నాకు కొంచెం తాగడానికి ఏమైనా ఇస్తావా అని. ఇంకేముంది, అడగడమే ఆలస్యం, చకచకా చకచకా కవ్వం తిప్పేసి మజ్జిగ కలిపేసి మా పతి పరమేశ్వరికి ఇచ్చేసాను. ఈలోపు నా కూర కూడా మంచిగా మగ్గిపోయింది. పైనుంచి కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసాను. ఉల్లికాడ ఆలు కూర. ఈ కూర చపాతీల్లోకి పరాటాల్లోకి మంచి కాంబినేషన్ కూడా. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి చపాతీలు చేస్తున్నాను. చాలామందికి చపాతీలు గట్టిగా చేసిన ఒక గంటలోనే గట్టిగా అయిపోవడము అలా అవుతాయి. మీకు సీక్రెట్ చెప్పనా? చపాతీలు పిండి కలిపేటప్పుడే మనం మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేయకుండా కొంచెం కొంచెంగా నీళ్ళు వేస్తూ మంచిగా మెత్తగా కలుపుకోవాలి. మనం పిండి కలిపే విధానం బట్టి చపాతీ స్మూత్గా 2 రోజులైనా మెత్తగా ఉండేటట్టు వస్తుంది. ఒకేసారి నీళ్ళు వేయకుండా చేతిని కొంచెం కొంచెంగా తడుపుకుంటూ కాసేపు ఎక్కువసేపు మద్దన చేసి ఉంచాలి. చాలామంది 1 గంట 2 గంటలు అలా నానబెడతారు. అలా అవసరం లేదు. మనం ఫస్ట్ కలిపేటప్పుడే కొంచెం నీళ్ళు తడితో ఎక్కువగా కలుపుకుంటే మంచిగా నానుతుంది పిండి. పొద్దున్న చేసిన పాలకూర రోటీ పిండి కూడా కొంచెం ఉండిపోయింది. దాన్ని కూడా కలిపి చేసేస్తున్నాను నేను మధ్యాహ్నం లంచ్లోకి రోటీలు. చూడండి రోటీలు ఎంత చక్కగా నేను చేసేస్తానో. నాకు బాగా అలవాటు అయ్యాయి రోటీలు చేయడం. ఫస్ట్ నాకు కూడా అసలు వచ్చేవి కావు రోటీలు చేయడం. మెయిన్ ఆ రౌండ్ వచ్చేది కాదు, వేరు వేరు షేపుల్లో మ్యాప్లు వచ్చేవి. కానీ చేస్తూ చేస్తూ నాకు ఇప్పుడు రోటీ చేయడం చాలా ఈజీ అయ్యింది. చూసారా, ఒక్క 10 నిమిషాల్లో ఫట్ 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 మన రోటీలన్నీ చేసేస్తున్నాను. మీకు చూపించాలని ఇంకా నేను లేట్గా చేస్తున్నాను, లేదంటే నేను చాలా ఫాస్ట్గా రోటీలు చేసేస్తాను. చూసారా, నా రోటీ అన్నీ మంచిగా పొంగుతూ వస్తున్నాయి. మంచిగా పొంగాలంటే ఒక సీక్రెట్, మనం పిండి ఒత్తేటప్పుడే, రోటీ ఒత్తేటప్పుడే గట్టిగా ప్రెజర్ ఇచ్చి వత్తకూడదు, లైట్గా ప్రెజర్తోనే వత్తాలి. అండ్ ఈ కడాయిపై వేసేటప్పుడు ఒక సైడ్ మాత్రం మంచిగా వేడెక్కనివ్వాలి. సెకండ్ టైం తిప్పేటప్పుడు స్టవ్ పైనే మనం దాన్ని మంచిగా కాల్చాలి. అప్పుడు రోటీ ఈజీగా పొంగుతాయి. అండ్ ఈ రోటీలు 2 డేస్ అయినా చాలా మెత్తగా ఉంటాయి, అసలు గట్టి పడవు. అండ్ రోటీ పామేటప్పుడు చాలామంది పలచగా పాముతారు. అలా కాకుండా మరీ పలచగా మరీ లావుగా కాకుండా మినిమం సైజ్తో మనం రోటీని ఒత్తుకోవాలి. అప్పుడు రోటీలు 2 డేస్ అయినా పొంగుతూ అది మెత్తగా ఉంటాయి. మీలో ఇలా ఎంతమందికి రోటీ చేయడం వచ్చో కింద కామెంట్లలో తెలపండి. ఈలోపు పిల్లలు బయట అంగడిలో ఆడుకున్న పిల్లలు ఆకలి ఆకలి అని ఒకటే అరుపులు. వాళ్ళ కోసం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను రోటీలు. రోటీ కొంచెం ఎక్కువ చేయడం వల్ల రోటీ చేయడానికి చాలా టైం పట్టింది నాకు కిచెన్లో. చూసారా, పిండి చక్కగా కలపడం వల్ల రోటీలన్నీ మంచిగా పొంగుతూ దూదుల్లా వచ్చాయి. ఇంకా రోటీలు అవ్వగానే పొద్దున్నే టిఫిన్లో మిగిలిన పాలకూర పిండితో కూడా చపాతీలు చేసేసాను పిల్లల కోసం. అందరూ కొత్త సంవత్సరాన్ని ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఫ్రెండ్స్, నేను ఇప్పుడిప్పుడే వీడియోలు చేయడం స్టార్ట్ చేశాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా వీడియోని షేర్ చేసి మీ సపోర్ట్ని అందించండి. అండ్ నా వీడియో ఎలా ఉందో కామెంట్లో కంపల్సరీ చెప్పండి. అమ్మయ్య, ఇంకా మన చపాతీల పని అయిపోయింది. వంట పని అయ్యిందంటే ఇంట్లో సగం పని అయినట్టే. ఇంకా వంట పని పూర్తయింది కాబట్టి ఇంకా ప్లాట్ఫామ్ని ఒకసారి చక్కగా క్లీన్ చేసేసుకుంటున్నాను. చపాతీలు ఒత్తినప్పుడు పిండి పడుతుంది కదా, ఆ పిండి అంతా మళ్ళీ చెత్త చెత్తగా కనిపిస్తుంది. అందుకే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా నాకు షింక్లో ఏవైనా గిన్నెలు అవి ఉంటే అస్సలు నచ్చదు. అందుకని నేను ఎప్పటికప్పుడు షింక్లో ఉన్న గిన్నెలు అన్నీ నీట్గా తోమి పెట్టేసుకుంటాను. వంట అయిన వెంటనే, టిఫిన్లు తిన్న వెంటనే, వెంట వెంటనే నా పని నేను చేసేసుకుంటాను. అమ్మయ్య, ఇంకా నా వంట పని, నా కిచెన్ పని, క్లీనింగ్ పని అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం వీళ్ళు భోజనాలు చేసిన తర్వాతే మళ్ళీ నా పని స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం 12:30. చూసారా ఫ్రెండ్స్, పొద్దున్న 7 గంటలకు స్టార్ట్ అయితే 12:30 వరకు నేను కిచెన్లోనే ఉన్నాను.
ఇంకా మా పని అయిపోయి 1:30కి మళ్ళీ వీళ్ళు భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత కాసేపు పిల్లలతో కూర్చొని ఆడుకుంటున్నాము. ఈలోపు బయట వరండా నుంచి ఒక పిలుపు, అమ్మ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఈరోజు రంజాన్ కూడా కొంచెం సేమియా చేసి పెడతావా అని అడిగిన తర్వాత ఇంకా తప్పుతుందా, మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి నా స్టైల్లో సేమియా చేసేసాను. ఈ సేమియాని సేమిన్ అంటారు. ఇది చాలా పల్చగా పుల్లల్లాగా ఉంటుంది. దీన్ని ఎక్కువసేపు ఉడకబెట్టవలసిన అవసరం లేదు. వేడి పాలల్లో వేస్తే వెంటనే మగ్గిపోతుంది. మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకొని పాలు వేడి చేసుకొని పాలల్లో వేసుకున్నాను. చూసారా, బయట నుంచి పిల్లలు అత్తయ్య సేమియా అత్తయ్య సేమియా అని ఒకటే కంగారు కంగారు పెట్టారు నన్ను. నేను సేమియా చేసే విధానానికి పిల్లలు పెట్టే కంగారుకి నా సేమియా 15 నిమిషాల్లో వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇది ముస్లిం ఇంట్లో ఈరోజు కంపల్సరీ చేసుకుంటారు. దీన్ని సర్వన్ సేమియా అంటారు. దీనికి ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగానే అయిపోతుంది. పాలు వేడి కాగలనే పాలల్లో వేసుకొని మనకి తగినంత షుగరు లేకపోతే మిల్క్ మేడ్ వేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా నచ్చినవి బోసర పళ్ళు కూడా ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకోవచ్చు. కానీ దించేటప్పుడు కొంచెం పలచగా దించుకోవాలి, లేదంటే ఇది త్వరగా చిక్కబడుతుంది. నేను ఆల్రెడీ పంచదార వేసేసాను. కొంచెం యాలకుల పొడి అండ్ కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసి కలుపుకున్నాను. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న డ్రై నట్స్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇంకేముంది, మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ తీయటి సేమియాని రెడీ చేసేసాను. మా స్వామి పొద్దున్నంతా పని చేసి చేసి అలసిపోయి పడుకున్నారు. ముందుగా వేడివేడిగా మా స్వామికి అందజేద్దాం పదండి. ఇదే ఫ్రెండ్స్ నా రొటీన్ లైఫ్. పొద్దున్న 7 నుంచి సాయంత్రం 6 వరకు కిచెన్లో ఉన్నాను. మళ్ళీ యాజ్ యూజువల్గా సాయంత్రం 6కి మళ్ళీ దీపారాధన, వంట అన్నీ చేసుకొని మళ్ళీ అన్ని పనులు చేసుకునేసరికి నైట్ 10 11 అవుతుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.
ఓయ్ మాయా, మాయా సేమియా రుక్ జా.